సో కోమటిరెడ్డి అనగానే ఇక తర్వాత అన్నదమ్ముల పేర్లు ఎవరి పేర్లు చెప్పినా వాళ్ళు కూడా నల్గొండలో ఒక సంచలనం అని చెప్పుకోవాలి. అండ్ వాళ్ళు కూడా కేర్ ఆఫ్ కాంట్రవర్సీ అని చెప్పుకోవాలి. సో రకరకాల వ్యాఖ్యలతోటి ఒక్కొక్కసారి ఒక్కో రకమైన సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే వాళ్ళు నైజంగా చెప్పుకోవచ్చు. అయితే రాజగోపాల్ రెడ్డి ఈ మధ్య కాలంలో, అంటే అంతకంటే ముందు కూడా ఆయన నైజం అదే. సో ఈ మధ్య తరచుగా ఆయనకు మంత్రి పదవి రాలేదని కాంగ్రెస్ పార్టీని ఇష్టమైన తిడుతుండు, ఒక రకంగా శాపనార్థాలు కూడా పెడుతుండు, నాకు ఇత్తమన్నారు, నాకు హామీ ఇచ్చిర్రు అని చెప్పేసి. సో ఆఖరికి ఇప్పుడు ఇంకొక సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు, నేను అసెంబ్లీకి ఇక రాను, ఇయ్యాలే లాస్ట్గా నేను అసెంబ్లీకి మళ్ళీ రాను అని చెప్పి అల్టిమేటం జారీ చేసినట్టు మళ్ళీ అసెంబ్లీకి రాను. తెలంగాణ కాంగ్రెస్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రూటే సపరేటు. గత కొంతకాలంగా సొంత పార్టీ ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న ఆయన తాజాగా మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక తాను అసెంబ్లీకి రానని సెన్సేషనల్ కామెంట్ చేసిండట. సో ఇవాళ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాల సందర్భంగా తన మద్దతుదారుతో కలిసి గన్పార్క్ వద్దకు చేరుకున్న రాజగోపాల్ రెడ్డి అక్కడ మీడియాతో మాట్లాడారు. ఈ రోజు అసెంబ్లీ తర్వాత మళ్ళీ అసెంబ్లీకి రానని చెప్పారు. ప్రజలు వరద కష్టాల్లో ఉన్నారని, వారికి అండగా ఉండాల్సిన సమయం ఇదని అన్నాడు. ఇంకా కామారెడ్డి ప్రాంతంలో వరదల కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తన అనుచరులతో పాటు ఆ ప్రాంతంలో పర్యటించి వారికి అండగా ఉంటున్నారు. అగో ఈయన ఏడు పోతా అంటుండు, కామారెడ్డికి పోతుడట. ఈడ నల్గొండ విడిచిపెట్టి కామారెడ్డి పోతా అంటుండు. మరి ఏదో పెద్ద కథ నడుస్తుంది. అమరవీరుల త్యాగాలతో తెలంగాణ ఏర్పాటు అయ్యిందని, అమరవీరుల స్తూపం అంటే తమ గుడితో సమానమని అన్నారు. సొంత ప్రభుత్వాన్ని, పార్టీని టార్గెట్ చేస్తున్న ఆయన ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు తన అనుచరులతో రావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశం అవుతోంది. తనకు మంత్రి పదవి హామీ ఇచ్చి మోసం చేశారని తొలుత ఆవేదన వ్యక్తం చేసిన రాజగోపాల్ రెడ్డి ఆ తర్వాత మునుగోడు నియోజకవర్గానికి నిధులు ఇవ్వట్లేదని బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. ఇక నిన్ననే రీజనల్ రింగ్ రోడ్డు రైతుల పక్షాన తాను నిలబడతానని భరోసా ఇచ్చారు. ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా నేను ప్రజల పక్షమేనని చెబుతున్న రాజగోపాల్ రెడ్డి ఓవైపు సభలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన కాళేశ్వరం రిపోర్టుపై ప్రత్యేక సెషన్ నిర్వహిస్తుంటే ఈ సమావేశాలకు తాను హాజరు కావడం లేదని చెప్పడం కొత్త చర్చకు అయితే దారితీస్తోంది. సో మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి. అసెంబ్లీకి అయితే రానంటుండు రాజగోపాల్ రెడ్డి అన్న.